నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను మొన్న నైటు ఫ్యామిలీని తీసుకొని అయోధ్య బయలుదేరిన ఢిల్లీలో ఒక రెండు వందల కిలోమీటర్ పోగానే కొంచెం హెల్త్ సహకరించలేదు. అయినా ఇక మా ఆవిడ అన్నది రిస్క్ తీసుకొని పోవుడు ఎందుకు, ఆడ కూడా మళ్ళీ నడుచుడు ఉంటుంది వద్దు అంటే అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి బయలుదేరినాం. ఆన్ the వేలో ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ మోషన్స్ అయినాయి.
స్లోగా తాగండి, త్వరగా తాగండి. కదా.
హెల్త్ బాగా డ్యామేజ్ అయింది, ఎండ దెబ్బ తగిలింది, డిహైడ్రేషన్ అయింది. అయితే నాగ్పూర్ దాటిన తర్వాత జామ్ నుంచి ఒక పది కిలోమీటర్ రాగానే ఒక జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఇక్కడ బాగా షివరింగ్ వచ్చి జ్వరం one nought five one nought six జ్వరం వస్తే ఇక్కడ పెట్రోల్ పంపులో అడగంగానే ఒక హోటల్ సార్ డాక్టర్ కమలేష్ అని ఇక్కడ చాలా ఫేమస్. ఆ సార్ది హాస్పిటల్ మీకు చూపెడతా, అక్కడ ఉంది చూడు, మనిషి లోపలికి పోయే హాస్పిటల్, ఆ గోల్డ్ లోన్ పక్క బిల్డింగ్. ఆ సారు పాపం ఆ రాత్రి లెవెన్ ఆ టైంలో వచ్చి రిసీవ్ చేసుకొని ట్రీట్మెంట్ ఇమీడియట్లీ స్టార్ట్ చేసిండు. నేను స్టార్ట్ చేయగానే తమ్మునికి ఫోన్ చేసిన, చిన్న తమ్మునికి. చిన్న తమ్ముడు వేరే కార్ తీసుకొని ఇక్కడికి వచ్చిండు. అయితే ఇప్పుడు కూడా ఏం బాగాలేదు, కానీ మెల్లమెల్లగా ఇంటికి పోదాం, అక్కడ జగిత్యాల పోయినాక ఏదైనా హాస్పిటల్లో పెట్టుకుందాం. డాక్టర్ ఇప్పుడు అక్కడికి పోయేదాకా మెడిసిన్ ఇచ్చిండు. రాత్రి ఒక ఐదు నుంచి ఆరు వరకు సెలైన్ లెక్కినాయి. ఇక ఇప్పుడు స్టార్ట్ అయినాం సార్. అయితే ఫోన్ నాది సైలెంట్ పెట్టిన, చాలా ఫోన్స్ వస్తున్నాయి. సో ఒక రెండు మూడు రోజులు నాకు కాల్ చేయకండి సార్, అందుకోసమే వీడియో ఇస్తున్నా. నాకు హెల్త్ ఏం బాగాలేదు. మా చిన్న తమ్మునికి నడిపి తమ్మునికి కాల్ చేయరు, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు, అందుకోసమే వీడియో. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఒకటేసారి శరీరంలో బలమంతా పోయింది, లెఫ్ట్ తీసుకు బలమంతా పోయింది సార్, బాగా వీక్ అయిపోయినా. ఇప్పటి వరకు నాకు ఇంత పెద్ద ఆరోగ్యం ఖరాబ్ అవడు ఇదే ఫస్ట్ టైం. నేనేం మందు తాగా, వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు నాకు. సోపు కానీ సిగరెట్ కానీ గుట్కలు కానీ అట్లాంటివి ఏం లేవు. కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చి ఇక్కడ అడ్మిట్ అయినా భగవంతుని దయ వల్ల మనల్ని డాక్టర్ మంచిగా చూసుకున్నాడు. Thank you sir, మీ దయ వల్ల ఇంటికి పోగలుగుతున్నా. ఇప్పుడు ఈరోజు సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటా. ఇప్పుడు సమయం పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి తమ్ముడు వేరే కార్ తీసుకొని వచ్చిండు. మేమేమో నిన్న nineteen manufacturing twenty twenty registration Dzire Z A plus తీసుకొని బయలుదేరినాం.
ఇది ఆపుతుంది కానీ ఏసీ అరవై పైగా చెడిపోతుంది నాకు.
ఇప్పుడు ఈ బండి తీసుకొని రిటర్న్ ఇంటికి వెళ్తున్నా సార్. సార్ ఈరోజు సాయంత్రం వరకు ఇంటికాడ ఉంటా. స్పీడ్ బ్రేకర్ మళ్ళా ఒక రెండు మూడు రోజుల సక్సెస్ మళ్ళీ ఎప్పటి లెక్క పని చేసుకుంటా, ఇబ్బంది లేదు. కొంచెం ఎవరికన్నా ఏమైనా వెహికల్స్ ఇన్ఫర్మేషన్ కానీ వెహికల్స్ డీటెయిల్స్ కానీ కావాలంటే దయచేసి నాకు ఫోన్ చేయకూడదు. నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది, నేను లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు. తమ్ముడు వచ్చి ఇప్పటికి దగ్గర దగ్గర ఇరవై ముప్పై కాల్స్ మాట్లాడిండు. అందరు రమేష్ అన్నతోటి మాట్లాడిపి అంటున్నారంట. ఇక నా పరిస్థితి ఇది, ఎవరు ఏమనుకోవద్దు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.